హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను వెల్లుల్లి కారం అన్నం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ చలికాలంలో నోటికి రుచి అనిపించినప్పుడు, జలుబు దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఇలా స్పైసీగా చేసుకొని తినండి, వేడివేడిగా చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈ ప్రాసెస్లో చేయండి. ముందుగా మనము రోట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది ఈ రైస్కి. జీలకర్ర, అందులోనే వెల్లుల్లి రెబ్బలు, అందులోనే మనం రైస్ ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీకి తగినంత కారం వేసేసుకొని చక్కగా వీటన్నిటిని మెత్తగా దంచుకోవాలి. కొంచెం స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువగా వేసుకోవచ్చు. కారం, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ కూడా మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో పట్టుకున్నా పర్వాలేదండి. ఇలా చూడండి, ఇలా ముద్దలా వచ్చేస్తుంది. వెల్లుల్లి కారం ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపగుళ్ళు వేసుకోవాలి, మినప్పప్పు, అందులోనే పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేను యాడ్ చేయడం లేదు. అందులోనే మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు కాస్త క్రిస్పీగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక 4. ఆల్రెడీ కారం వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి తక్కువగా వేసుకోండి. అందులోనే ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని చక్కగా ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పప్పు దినుసులు ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి స్టవ్ని. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం తయారు చేసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ముద్దని వేసేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేదంటే కారం మాడిపోయి మనకి రంగు మారిపోతుంది, టేస్ట్ అనిపించదు. ఇప్పుడు అందులోకి వెల్లుల్లి కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేస్తూ అంతా రైస్కి పట్టుకునేలాగా మంచిగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ధనియాల పొడి ఖచ్చితంగా వేసుకోండి, చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. జీలకర్ర అండ్ ధనియాల పొడి అస్సలు స్కిప్ చేయకండి, ఈ రైస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఉప్పు ధనియాల పొడి వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మరొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం అన్నం రెడీ అయిపోయిందండి. ఈ వింటర్ సీజన్లో నైట్ టైంలో ఇలా చేసుకొని తినండి, చాలా వేడి వేడిగా ఎంతో టేస్టీగా స్పైసీగా చాలా బాగుంటుంది. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. Please do subscribe and share. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Bye bye.